అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు bsmk జోగినాయుడు ఆధ్వర్యంలో స్థానిక జీవీఎంసీ ఎనభై వార్డు కూటమి నాయకులు పాత మున్సిపల్ ఇరవై ఒకటి, ఇరవై మూడో వార్డు, పంతొమ్మిది, ఇరవై రెండు సచివాలయాలు మరియు పల్లపు వీధి పట్టణ ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి స్థానిక ప్రజలను సమస్య అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు సచివాలయ సిబ్బంది సమయానికి రావటం లేదని, వీటి వల్ల సచివాలయంలో పనులు జరగటం లేదని ప్రజలు కూటమి సభ్యులకు తెలియజేశారు. ఈ సందర్భంగా bsmk జోగినాయుడు మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈ సచివాలయాలు పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేయటం జరిగిందని, అయితే ఇప్పుడు ప్రజల వద్దకు వచ్చి సమస్యలు అడిగి తెలుసుకుంటే మాకు కొన్ని ఫిర్యాదులు అందాయని, అధికారులు గాని సిబ్బంది గాని సమయానికి రావటం లేదని తెలిపారని, మేము కూడా వేచి చూస్తే సిబ్బంది వారు రావాల్సిన సమయం అయినా సరే రాకుండా ఉన్నారని, మేము రిజిస్టర్ చెక్ చేస్తే కొంతమంది సిబ్బంది రావటం, మిగతా వారు సెలవు పెట్టడం జరగటం చూశామని, వారందరికీ మేం కోరేది ఒకటే, మీరెప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని మేము కోరుకుంటున్నామని తెలిపారు. అలాగే ప్రాథమిక యూపీహెచ్సిలో కూడా డాక్టర్ అందుబాటులో లేరని ప్రజలు చెప్పటం జరిగిందని, అయితే డాక్టర్ గారి రిజిస్టర్లో సంతకం చేసి ఎన్టీఆర్ హాస్పిటల్కి వెళ్లటం జరిగిందన్నారు. అదేవిధంగా పట్టణ ఆరోగ్య కేంద్రంలో టైం అందుబాటులో ఉండటం లేదని, బీపీ మిషన్, మందుల కొరత తీవ్రంగా ఉందన్నారు. ప్రజలు చెప్పిన మిగతా లోటుపాట్లు కూడా అలాగే ఈ సమస్యలపై పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్, స్థానిక శాసన సభ్యులు కొణతాల రామకృష్ణ, టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ దృష్టికి తీసుకువెళ్లి సమస్యలు పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అధ్యక్షులు మారిశెట్టి భాస్కర్రావు, పాత మున్సిపల్ వార్డు అధ్యక్షులు విల్లూరి రమణబాబు, బొడ్డేడ మురళి, బుద్దా శ్రీనివాసరావు, బుద్దా సంతోష్, కర్రి మల్లేశ్వరరావు, కాండ్రేగుల రాజు, బొడ్డేడ శ్రీనివాసరావు, దూలం ప్రసాద్, బుద్ధ ఈశ్వరరావు, పెంటకోట చంద్రరావు, సూరిశెట్టి శివప్పారావు, బీవీఎస్ అప్పారావు, పెంటకోట మధు, బుద్ధ విశ్వనాథ్, బొడ్డేడ నూకరాజు, మల్ల గణేష్, రాపేటి సంతోష్, బుద్ధ లక్ష్మీ అప్పారావు, సూరిశెట్టి బల్లమ్మ, విల్లూరి సత్యబాబు ప్రసాద్ పాల్గొన్నారు.
ఈరోజు పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పలపీది మరియు పంతొమ్మిది ఇరవై రెండు సచివాలయాలు కూటమి నాయకులు ఇవాళ పర్యవేక్షించడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే ప్రజలకి అందుబాటులో ఉండాలని చెప్పేసి ఈ సచివాలయాలు కానీ ఈ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ ఉండడం జరిగింది. అయితే ప్రజల నుంచి కొన్ని ఫిర్యాదులు అందాయి. మాకు ఇక్కడ సరైన సౌకర్యాలు లేవని, మేము వెళ్తే సచివాలయంలో ఇన్ టైంలో ఆ స్టాఫ్ ఉండట్లేదని చెప్పేసి ఫిర్యాదు అందరి ధర్మిలా మేము కూటమి తరపుని ఇవాళ పర్యవేక్షించడం జరిగింది. ఇవాళ ముందుగా పది గంటలకల్లా సచివాలయంకి వెళ్ళాం. అక్కడ సంబంధిత అడ్మిన్ని పంతొమ్మిది ఇరవై రెండు అడ్మిన్ని అడగ్గా సార్ పదిన్నర వరకు వచ్చి సంతకం పెట్టచ్చు అన్నారు. పదిన్నర వరకు కూడా అక్కడే ఉన్నాం.
తర్వాత ఆ రిజిస్టర్ మేము వెరిఫై చేయగా చూపించమనగా వాళ్ళు చూపించడం జరిగింది. అందులో తొమ్మిదికి ఐదుగురు మాత్రమే ఒక సచివాలయంలో వచ్చారు. మిగతా సచివాలయంలో కూడా ముగ్గురు ఆబ్సెంట్ ఉన్నారు. వాళ్ళని మేము చెప్ప కోరడం జరిగింది, బాబు ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఉండాలంటే పది నుంచి పదిన్నర అంటే పదిన్నర అయినా సరే ఇంకా స్టాఫ్ రాకపోవడం అది సమంజసం కాదు. మరి కొంతమంది వచ్చారు, వాళ్ళ సంబంధిత సెక్రటరీ లేకపోతే ప్రజలకు ఏ రకంగా మీ సేవలు అందిస్తారు, మరొకసారి ఈ రకంగా జరగకూడదని చెప్పి వాళ్ళకి సూచించడం జరిగింది. తదనంతరం ప్రాథమిక యూపీహెచ్సి రావడం జరిగింది. ఇక్కడ కూడా డాక్టర్ గారు కొంత అందుబాటులో లేరని చెప్పి ప్రజలు చెప్పడం వల్ల మేము రావడం జరిగింది. అయితే డాక్టర్ గారు మేము వచ్చినప్పుడు ఆల్రెడీ రిజిస్టర్ సంతకం పెట్టే ఎన్టీఆర్ హాస్పిటల్కి వెళ్ళారన్నారు. కొబ్బరి సెంటర్ వచ్చారు. రేపు సెప్టెంబర్లో తొమ్మిది పది తారీఖుల్లో కొంత పర్యవేక్షణ హాస్పిటల్ ఉంది, దానికి గ్రేడింగ్ రావాలి. దాని నిమిత్తం మేము ఒక్కనే కాబట్టి దగ్గరుండి ఇవన్నీ చేయించుకోవడానికి వెళ్ళడం జరుగుతుంది తప్పిస్తే మేము సర్వీసులు అయితే బాగానే అందిస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ మేము సౌకర్యాలన్నీ చేస్తామని చెప్పారు. ఇక్కడ ఏమైనా లోటుపాట్లు ఉంటే చెప్పండి, స్థానిక ఎమ్మెల్యే గారు ఎంపీ గారి దృష్టి కూడా తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే బీపీ మిషన్లు వారి దగ్గర లేవు, రెండు మిషన్లు కూడా పాడైపోయాయి. మరి దాని మీద ఇండెంట్ కూడా పెట్టారట, పెడితే ఇంతవరకు లేవని చెప్పారు. అది తప్పకుండా రామకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్తాం, డిఎంఈడిహెచ్ఓతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం అయ్యే దిశగా మేము ప్రయత్నం చేస్తాం. అలా విధంగా ఇక్కడ ఏమైనా మెడిసిన్స్ కూడా కొంత కొరత ఉందన్నారు. మరి రాబోయే రోజుల్లో తొందరలోనే ఒకసారి రామకృష్ణ గారిని కూడా ఈ పిహెచ్సికి విజిట్ చేయించి వారి ద్వారా ఇక్కడ వేరే సమస్యలు ఏమున్నా, ఎందుకంటే మరి అన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు వారు కూడా ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మరి డాక్టర్ గారు మిగతా స్టాఫ్ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని మేము కోరడం జరిగింది. తప్పకుండా మా సర్వీసులు అందిస్తామండి. మేము ఏ రకమైన ప్రజలకు లేదా రోగులకి వచ్చిన వాళ్ళకి కావాల్సిన మా దగ్గర అందుబాటులో ఉన్న అన్నీ కూడా సర్వీస్ చేస్తామని చెప్పారు. వారికి డాక్టర్ గారికి మిగతా వీళ్ళందరూ కూడా ఒకసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.